హాయ్ రా సమ్ము, బాగున్నావా?
బాగానే ఉన్నారా? హాయ్ రా.
అరే మీ బెస్ట్ ఫ్రెండ్ రా మిల్కీ కోడు నీ మీద సాడీలు చదువుతున్నాడు, రమ్మని ముందర నేను బ్యాడ్ చేస్తున్నాడు రా.
అయినా రే వాడు అట్టోడు కాదురా.
రే నిజం రా, మా అమ్మ మీద ఒట్టురా వాడు నిన్ను అట్టు పడితే అట్టు తిడుతున్నాడు రా.
అవునారా?
ఎస్ అవునరా. హాయ్ రా, బాగున్నావారా?
బాగున్నారు రోహిత్.
రే సమ్ము కూడా ఏందిరా రే నీ మీద ఎట్ట పడితే అట్ట సాడీలు చదువుతున్నాడు, అమ్మాయిల ముందర బ్యాట్ చేస్తున్నాడు రా.
అవునారా, వాడు అతని తోడు కాదు కదా.
రే నిజం రా, మా అమ్మ మీద ఒట్టురా, వాడు అంతే చేస్తున్నాడు రా నిన్ను అమ్మాయిల ముందు.
అవునా, వాడిని ఈరోజు చేసేస్తారా? ఎట్ట పడితే అట్ట కొట్టేస్తారా? అట్ట కొట్టేయాలి.
వెళ్దాం ఆ పార వాడి కాడికి వెళ్దాం.
పారా వెళ్దాం.
ఏంటో నా గురించి ఏదో చెప్తావంట.
రే రే ఆగండి రే, ఎందుకు రా కొట్టుకుంటున్నారు మీరిద్దరు?
రే నా గురించి ఎలా చెప్పాడు?
నా గురించి ఏదో చెప్తావంట.
రే ఆగండి రే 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 మీరు మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్సే కదా, అటు కొట్టుకోకండి రే.
ఎవరు అనుకుంటాడు?
వాడు రోహిత్ గాడు నీ మీద సారీలు చెప్పారు మీరు విడిపోవాలని. రే నీకు వాడేం చెప్పాడు?
రే నేనంట అమ్మాయిలతో సిగరెట్లు బీడీలు డ్రగ్స్ తీసుకున్నాను అది ఇది చెప్పాడంట.
రే నీకేం చెప్పారా?
నన్నంట బ్యాడ్ గా ఈడు అమ్మాయిల ముందు వాళ్ళ ముందు ఏదేదో చెబుతున్నాడంట.
నువ్వు వాడు చేసావా?
నేను చేశానంటరా, నేను చేశాను. అమ్మాయిల అందరిని అడుగు.
ఈడు అటు చెప్పాడని నువ్వు చేసావా? చేయలేదుగా, మరి ఎట్ట కొట్టుకుంటారా మీరు ఫ్రెండ్సే కదరా. ఏ మీకు తెలియాలంటే అన్నకాడికి వెళ్దాం పండ్రా మీరు అందరూ.
బాగుండ్రా అటైతే.
ఏందమ్మా మంచి ఎంజాయ్ మూడ్లో ఉన్నారు?
నా వీళ్ళిద్దరు ఫ్రెండ్సే కదా, నా వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు తిట్టుకుంటున్నారు అన్న రోహిత్ కూడా వచ్చి సారీలు చెప్పారని.
చెప్పు. ఎందుకు తమ్ముళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యండి ఎవడో చెప్పిన మాటలేని మీరు కొట్టుకుంటున్నారు, అది కరెక్టేనా మీకు? ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు అండర్స్టాండింగ్ ఉండాలి. ఎవడో ఏదో చెప్పాడని వాడి మాటలు నమ్మేసి బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యండి మీరు అపార్థం చేసుకొని ఒకళ్ళు తన్నుకోవడం, శత్రుత్వం పెంచుకోవడం, ఇవన్నీ చేస్తే మీ ఫ్రెండ్షిప్కే చెడ్డ పేరు. కానీ వాడికి ఏముంది, ఏదో మాటలు చెప్పి మీ ఇద్దరు మీద అసూయపడి చెడు మాటలు చెప్పి మీ ఇద్దరు కొట్టుకునే చేసి మిమ్మల్ని శత్రువులు చేస్తాడు. తర్వాత సఫర్ అయ్యేది ఎవరు? మీరే. వాడు బాగానే ఉంటాడు, మిమ్మల్ని సంతోషపడతాడు. అలా ఉంటే మీకే నష్టం. అది దేవుడు కూడా ఇష్టం కాదు. దేవుడు ఎలా దేవుడు ఏం చెప్తాడు మనకి? మంచి స్నేహితులు అనే వాళ్ళు విడువక ప్రేమిస్తాడు. అంటే వాడు నీకు మంచి స్నేహితుడు కాబట్టి నువ్వు వాడిని అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకో. ఎప్పుడైనా చెప్పుడు మాటలు ఏం చెడిపోకూడదు. ఫ్రెండ్స్ అనేవాళ్ళు మంచి మంచిగా ఉండి జీవితాంతం కలిసిమెలిసి ఉంటే దేవుడు సంతోషపడతాడు. ఓకేనా? అలా ఉంటారని నాకు మీరు ప్రామిస్ చేయాలి. ఇప్పుడు
నా ప్రామిస్ అన్న, ఇంక మీద నేను ఎవరికి తేడా గొడవ పెట్టుకున్నాను.
ఆడి చెప్పిన మాట ఈడి చెప్పిన మాటలేని మీ ఇద్దరు మీ ఫ్రెండ్షిప్ చెడగొట్టుకోవద్దు.
సరే అన్న.
సరే అన్న.
ఇప్పటికైనా అర్థమైంది కదరా అన్న చెప్పుడు, కలిసిమెలిసి ఉన్నాను రా, పండ్రా వెళ్దాం.